ఈరోజే ఇందిరా ఏకాదశి. ఈ ఏకాదశిని పాటించిన వారికి సకల పాపాలు తొలగిపోయి పితృ ఆత్మ శాంతి కలిగి వారి ఆశీస్సులు లభిస్తాయి. అలాగే ఎంతో పుణ్యం లభిస్తుందని వేదాలు పురాణాలు చెబుతున్నాయి. దీని గురించి తెలుసుకుందాం. ఒకసారి ధర్మరాజు దేవదేవునితో, ఓ కృష్ణ మధుసూదన, భాద్రపద కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి పేరేమిటి? ఆ ఏకాదశి వ్రత పాలనకు ఉన్నట్టి నియమ నిబంధనలు ఏమిటి? ఆ వ్రత పాలన వల్ల కలిగే లాభమేమిటి అని ప్రశ్నించాడు. ధర్మరాజు అడిగిన ప్రశ్నలకు శ్రీకృష్ణుడు ఈ విధంగా సమాధానం ఇచ్చాడు. ఈ ఏకాదశి పేరు ఇందిరా ఏకాదశి. దీనిని పాటించడం వలన మనుజుడు తన పితృదేవతలను ఉద్ధరించగలుగుతాడు. అంతేకాకుండా అతని సమస్త పాపాలు నశిస్తాయి. రాజా, సత్యయుగంలో ఇంద్రసేనుడనే రాజు ఉండేవాడు. తన శత్రువులను అణచడంలో నేర్పరి అయిన ఆ రాజు మాహిష్మతి పురాన్ని చక్కగా పాలించేవాడు. పుత్ర పౌత్రులతో కూడి అతడు ఎంతో సుఖంగా జీవించాడు. అతడు సర్వదా విష్ణు భక్తి పరుడై ఉండేవాడు. ఆధ్యాత్మిక జ్ఞానంలో నిరంతరము లగ్నమై ఉండెడి భక్తుడైన కారణంగా ఆ రాజు ముక్తి నొసగెడి గోవిందుని నామస్మరణతోనే తన కాలాన్ని గడిపేవాడు. ఒకనాడు ఆ రాజు తన రాజ్య సింహాసనంపై కూర్చొని ఉన్న సమయంలో అకస్మాత్తుగా నారదముని ఆకాశం నుండి ప్రత్యక్షమయ్యాడు. నారదమునిని చూడగానే ఆ రాజు లేచి నిలబడి చేతులు జోడించి వినమ్రంగా వందనం కావించాడు. ఆ తర్వాత షోడశోపచార పూజ కావించి మునిని శుభాసీనము కావింపచేశాడు. అప్పుడు నారదుడు ఇంద్రసేనుతో, రాజా, నీ రాజ్యంలో సుఖ సమృద్ధులతో ఉన్నారా? నీ మనస్సు ధర్మపాలనతో లగ్నమై ఉన్నదా? నీవు విష్ణుభక్తిలో నెలకొని ఉన్నావా అని ప్రశ్నించాడు. దానికి ప్రత్యుత్తరంగా ఇంద్రసేనుడు నారదునితో, ఓ మునివర్య, నీ దయ వలన అంతా బాగానే ఉన్నది, మంగళమయంగానే ఉన్నది. నేడు మీ దర్శనంతో నా జన్మ ధన్యమైంది. నాకు యజ్ఞఫలం లభించింది. ఏ దేవర్షి, మీ రాకకు కారణమేమిటో చెప్పవలసినది అని అన్నాడు. రాజు మాటలను విన్న తర్వాత నారదుడు అతనితో ఇలా అన్నాడు. ఓ రాజశార్దూలమా, నాకు కనిపించిన ఒక అద్భుతమైన సంఘటనను చెప్తాను విను. ఓ రాజేంద్ర, నన్ను ఒకసారి బ్రహ్మలోకం నుండి యమరాజు నన్ను ఆహ్వానించి చక్కగా అర్చించాడు. నేను కూడా అతనిని స్తుతించాను. అక్కడ యమలోకంలో మహాపుణ్యభాగుడైన నీ తండ్రిని నేను చూశాను. పుత్రోల్లంఘన ఫలితంగా నీ తండ్రి అక్కడికి వెళ్ళవలసి వచ్చింది. రాజా, అతడు ఒక సందేశాన్ని నాకు ఇచ్చి దానిని నీకు తెలుపమని అర్థించాడు. అతడు నాతో ఇలా తెలపమని అర్థించాడు.
మాహిష్మతి పురాధీశుడైన ఇంద్రసేనుడు నా పుత్రుడు. పూర్వజన్మలో నేను చేసిన కొన్ని పాపాల వలన నేనిప్పుడు యమసదనంలో ఉన్నాను. కనుక నా పుత్రుడు ఇందిరా ఏకాదశి వ్రతాన్ని పాటించి ఆ పుణ్యఫలాన్ని నాకు ఇవ్వాలి. అప్పుడు నేను ఈ స్థితి నుండి బయటపడగలను. కనుక ఓ రాజా, నీ తండ్రిని ఆధ్యాత్మిక లోకానికి పంపడానికై నీవు ఇందిరా ఏకాదశి వ్రతాన్ని చేపట్టు అని నారదుడు తాను తెచ్చిన సందేశాన్ని చెప్పాడు. అప్పుడు ఇంద్రసేనుడు ఇందిరా ఏకాదశి వ్రతాన్ని చేసే పద్ధతిని గురించి తెలుసుకుని నారదుని అర్థించాడు. వ్రత విధానాన్ని శ్రీ నారదుడు ఇలా వివరించాడు. ఏకాదశి ముందు రోజు మనుజుడు తెల్లవారుజామునే స్నానం చేసి పితృదేవతలకు తర్పణాలు ఇవ్వాలి. ఆ రోజు అతడు ఒక పూటనే భోజనం చేసి నేలపై పడుకోవాలి. మర్నాడు ఏకాదశి రోజు మళ్ళీ తెల్లవారుజామునే మేల్కొని దంతావధానము, హస్తముఖ ప్రక్షాళనము చేసుకుని చక్కగా స్నానం చేయాలి. తర్వాత ఎటువంటి భౌతిక భోగంలో పాల్గొననని వ్రత నియమం చేపట్టి రోజంతా ఉపవసించాలి. ఓ పద్మనేత్రుడా, నేను నిన్ను ఆశ్రయిస్తున్నాను అని పలికి భగవంతుని స్తుతించాలి. తరువాత మధ్యాహ్న వేళ శాలగ్రామ శిల ఎదురుగా విధిపూర్వకంగా పితృతర్పణాలు చేయాలి. తదనంతరము బ్రాహ్మణులకు చక్కగా భోజనం పెట్టి దక్షిణలతో సంతృప్తి పరచాలి. పితృతర్పణ కార్యంలో పదార్థాలను గోవులకు పెట్టాలి. ఆ రోజు అతడు చందన పుష్ప ధూపదీప నైవేద్యాలతో హృషికేశుని అర్చించాలి. శ్రీకృష్ణుని నామ రూపు గుణ లీలాదుల శ్రవణ కీర్తనలతో స్మరణముతో అతడు ఆ రాత్రి జాగరణ చేయాలి. మర్నాడు అతడు శ్రీహరిని అర్చించి బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి. తదనంతరము అతడు సోదరులు, పుత్ర పౌత్రులు, బంధువులతో కలిసి నిశ్శబ్దంగా వ్రతపారణము చేస్తూ భోజనం చేయాలి. రాజా, ఈ విధంగా నీవు ఈ ఏకాదశి వ్రతాన్ని పాటిస్తే నీ తండ్రి నిశ్చయంగా విష్ణులోకానికి వెళతాడు. నారదుడు ఈ విధంగా ఉపదేశించిన అంతర్హితుడయ్యాడు. తర్వాత ఇంద్రసేనుడు నారదముని ఆదేశానుసారం సంతానము, బంధువులు, మిత్రులతో కూడి నిష్టగా ఇందిరా ఏకాదశిని పాటించాడు. ఆ వ్రత మహిమ కారణంగా ఆకాశం నుండి పుష్పవృష్టి కురిసినది. ఇంద్రసేనుని తండ్రి గరుడ వాహనధారుడై విష్ణు పదాన్ని చేరుకున్నాడు. తర్వాత రాజర్షి అయిన ఇంద్రసేనుడు ఎటువంటి అడ్డంకులు లేకుండా రాజ్యపాలనము చేసి చివరకు రాజ్యాన్ని తన పుత్రునికి అప్పగించి తాను భగవద్ధామానికి వెళ్ళిపోయాడు. ఇందిరా ఏకాదశి మహిమే ఇటువంటిది. ఈ ఇందిరా ఏకాదశి మహిమను చదివేవాడు, వినేవాడు సమస్త పాపముక్తుడై చివరకు విష్ణుపదాన్ని చేరుకుంటాడు.